హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చూడండి, నేను ఈరోజు వీడియో తీయబోతున్నాను అనమాట. మందారం పువ్వుల చెట్టు చూడండి ఎన్ని పువ్వులు పూసిందో చక్కగా. చూడండి ఎంత బాగా పూసిందో. మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. ఇంత చిన్న గోళంలో వేసిన చెట్టే ఇన్ని పువ్వులు పూసింది అనమాట. చూడండి, ఒక పువ్వు తీసుకుందామా మన పూజ కోసం అని. ఇవంటి పువ్వులు తీసుకుంటున్నాను. చూసారు, మనం చెట్టు వేసుకుంటే చక్కగా ఎన్ని పువ్వులైనా మనకి పూస్తాయి అన్నమాట. అలా మీద వరకు కింద వరకు చూడండి ఎన్ని పువ్వులు పూసాయి ఒక్కసారిగా. ఈ మధ్యన అంత పువ్వులు పోయలేదు, ఒక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అన్నీ పూస్తున్నాయి, ఎక్కువ మొగ్గలు వేసాయి. అన్ని పువ్వులన్నీ సరే మందారం చెట్టు ఎన్ని వేసుకున్నాం అనుకోండి, పుయ్యాలు కానీ అన్ని మొగ్గలన్నీ ఒకసారి తొడుగుతాయి అన్నమాట చక్కగా. రెడ్ కూడా ఈసారి ఈరోజు తక్కువ వేసింది అన్నమాట, పుయ్యొచ్చింది. మీదకు ఉన్నాయి చూడండి, మీదకు కూడా పువ్వులు. ఎందుకంటే మనకి పువ్వులు ఎన్ని వచ్చాయి చూసారు కదా, రెడ్ రెండే పూసాయి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ ఇచ్చుకోండి ప్లీజ్, చిన్న లైక్. సరే ఓకేనా, బాయ్ బాయ్. వీడియో నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి, బాయ్ బాయ్. చూసారా మనకి ఎన్ని పువ్వులు పూస్తాయో చూసారా. కొన్ని పువ్వులు కిందన పెట్టేసి కొన్ని పువ్వులు ఇలాగా పెడుతున్నాను చూడండి. గుత్తు జాయిన బాగున్నాయి కదా, చుట్టూ క్రీమ్ కలర్, మధ్యలో రెడ్ కలర్ అనమాట. అంత బాగుంది కదా చక్కగా. ఇప్పుడే ఇలా విడుతున్నాయి ఇంకా పువ్వులు చూడండి ఎంత బాగుంది, బొకే మాదిరిగా చక్కగా. సరే.